అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Sitarama లక్ష్మణులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు కాకాసురుడు సీతాదేవి పట్ల అసభ్యకరంగా దాడి చేస్తాడు. రాముడు ఒక కాకిని కొట్టడానికి అస్త్రం కావాలా అని గరికపోచను విసురుతాడు. కానీ ఆయన విసిరిన గరికపోచ బ్రహ్మాస్త్రమై కాకాసురుడిని తరుముతుంది. అలాగే రాక్షస జాతో లేక జాంబీ జాతో లేక ఉన్మాద జాతో మొత్తం మీద మానవ జాతి మాత్రం కాని పాకిస్తాన్ లాంటి అల్పదేశానికి బ్రహ్మోసులు, ఆకాశులు, అగ్ని అస్త్రాలు ఎందుకు అని జలాస్త్రాన్ని ప్రయోగించారు మన ప్రధాని narendra modi గారు. సింధు ట్రియటీ ఒప్పందాన్ని తాత్కాలికంగా రద్దు చేశారు. బాగ్లిహార్ డ్యామ్ గేట్లు మూసేశారు. దీంతో పాకిస్తాన్లోని సియాల్కోటలో నీరు దొరకని పరిస్థితి ఏర్పడింది. అలాగే యూరి డ్యామ్ గేట్లు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా తెరిచేశారు. దీంతో పిఓజేకేలోని ముజఫరాబాద్కి వరద ముప్పు ఏర్పడింది. ఈ విధంగానే కిషన్ గంగా డ్యామ్ గేట్లు కూడా మూసేయాలని ఆలోచిస్తున్నారు. ఇలా జలాస్త్రంతో పాకు గొంతుకు ఎలా ఉరిబిగిస్తున్నారంటే సింధు ట్రియటీ గురించి చాలా తెలుసుకోవాల్సిన విషయాలుంటాయి. ఇవి చాలా చాలా కీలకమైనవి. ఇక్కడ నొక్కితే పాకిస్తాన్ ఎలా విలవిలలాడుతుంది, గిలగిలా కొట్టుకుంటుంది, ఎలా గొంతెండి చస్తుంది అనే విషయంగా తెలుసుకోవాల్సిన చాలా అంశాలుంటాయి. ఇక్కడ భారత్ బిగిస్తే అక్కడ పాకిస్తాన్ ఎలా ఆవిరైపోతుంది అనే విషయంగా ఎన్ని రకాల కీలకమైన అంశాలు ఉన్నాయి అనే మోస్ట్ ఇన్ఫర్మేటివ్ కథనాన్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియో హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. సో ముందుగా వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇండస్ వాటర్ ట్రియటీ ఈ ఒప్పందం గురించి మీకు తెలిసే ఉంటుంది. టిబెట్లో పుట్టిన సింధు నది అండ్ దాని ఉపనదులు భారత్లోంచి ప్రవహించి పాకిస్తాన్లోకి చేరి అక్కడ నుండి అరేబియా సముద్రంలో కలుస్తాయి. అయితే సింధు ట్రియటీ ఒప్పందం ఏమిటి అంటే ఈ నదుల నీటిపైన ఎనభై శాతం పాకిస్తాన్కి, ఇరవై శాతం మాత్రమే భారత్కి హక్కు ఉంటుంది. అదేమిటి ఎనభై వారికి ఇరవై మనకు ఏమిటి అంటే అలా అని జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన ప్రపంచ బ్యాంకును మధ్యవర్తిగా తెచ్చుకుని అప్పటి పాకిస్తాన్ ప్రెసిడెంట్ అయూబ్ ఖాన్కి అప్పనంగా రాసిచ్చారు. అరే ఎనభై శాతం రాసిచ్చాడు మా మంచి నెహ్రూ అని పాకిస్తాన్ భారత్ పైన వైఖరి మార్చుకుందా? కాకాసుర నరకాసుర జాతి రాక్షసులకే జన్మనిస్తుంది గాని మనుషులకు ఎలా జన్మనిస్తుంది? ఆ తర్వాత కూడా పాకిస్తాన్తో యుద్ధాలు, బోర్డర్ ఘర్షణలు నెవరెండ్గా కంటిన్యూ అయ్యాయి. ఒకసారి సింధు నది దాని ఉపనదులకు సంబంధించిన మ్యాప్ను ఇచ్చాను చూడండి. నదులన్నీ మనల్ని దాటుకునే పాకిస్తాన్లోకి ప్రవేశించాలి. ఈ విధంగా ఈ నదులపైన భారత్ చాలా డ్యాములు కూడా నిర్మించింది. ఒకవేళ ఈ డ్యాము గేట్లు కట్టకట్టుకుని ఒకేసారి మూసేస్తే పాకిస్తాన్ గొంతెండి కొట్టుకోవాల్సిందే. పంతొమ్మిది వందల అరవై తర్వాత ఎన్నోసార్లు పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల పదహారు, రెండు వేల పంతొమ్మిది ఈ సంవత్సరాల్లో యుద్ధాలు జరిగాయి, కొన్ని ఘర్షణలు, కొన్ని సర్జికల్ స్ట్రైకులు జరిగాయి, వందలాది బార్డర్ ఘర్షణలు జరిగాయి. కానీ నీతి నిజాయితీలకు, శాంతి సహనాలకు మారుపేరైన భారత్ ఈ రకం పాకిస్తాన్ పాపిష్టి దుర్మార్గపు రాక్షస కాండకు ఆగ్రహించి కసితో సింధు జలాలను మూసి పాకిస్తాన్ని ఎండబెట్టాలి అనుకోలేదు. ఎందుకంటే భారత్ సద్గుణ సంపన్న దేశం కాబట్టి. కానీ పాకిస్తాన్ ఏమనుకుంటుంది? నేను కాలికి తొడుక్కున్న చెప్పులాగే ఉన్నప్పటికీ కాలిని కొరికి భయపెడుతున్నా చూశారా అనుకుంటుంది. అంతేకాని భారత్ సద్గుణం వల్ల ఈ విధంగా సింధు జలాలని ఎనభై శాతం అనుభవిస్తున్నాను అనుకోవడం లేదు. నేను భారత్ని భయపెట్టి సాధిస్తున్నాను అనుకుంటోంది. సరే, ఏదైనా ఎల్లకాలం కొనసాగదు కదా. దేనికైనా ఎక్కడో ఓ చోట స్టాప్ పాయింట్ ఉంటుంది కదా. ఈ స్టాప్ పాయింట్ రెండు వేల పద్నాలుగులో modi గారు ప్రధానిగా వచ్చాక మొదలైంది. పాకిస్తాన్ లాంటి కాకాసురునికి, నరకాసురునికి ఎలా ఉచ్చు బిగించాలి, భారత్ని అఖండ ఆయుధ శక్తిగా తయారు చేయాలి అనే విషయంగా పకడ్బందీ వ్యూహాలను రూపొందించడం స్టార్ట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో పాకిస్తాన్ పుల్వామా దాడికి దిగిన తర్వాత భారత జలవనరుల మంత్రి మొదటిసారి పాకిస్తాన్కి వెళుతున్న రావి నది నీటిని మళ్లిస్తాం అని ప్రకటించారు. పాకిస్తాన్ బొడ్లో కత్తి పెట్టుకు తిరుగుతున్న ఒక కిల్లర్ లాంటిది. అదేమనుకుంటుందంటే మాకే జలకిస్తారా అని బొడ్లో కత్తిని తీసి బెదిరిస్తూ ఉంటుంది. కానీ ప్రభుత్వం మారిపోయింది. modi ప్రభుత్వం వచ్చింది. బొడ్లో కత్తి పాకిస్తాన్ తీస్తే పిస్టల్ తీసే ప్రభుత్వం వచ్చింది. పాకిస్తాన్తో ఫ్యూచర్లో యుద్ధాలు ఏర్పడే తీరుతాయి అన్న అవగాహన భారత్లోని ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ మనుషులతో పాలించబడే దేశం కాక రాక్షస సంతతితో పాలించబడుతున్న దేశం కాబట్టి. అలా యుద్ధం గనక వస్తే ఆ యుద్ధానికంటే ముందే పాకిస్తాన్ని పైన బూటుకాలు వేసి తొక్కే స్ట్రాటజీస్ని సెట్ చేస్తూ వచ్చారు. సింధు వాటర్ని ఆపితే చాలు కుక్క చావు చస్తుందని గ్రహించి అక్కడ నివురుగప్పిన నిప్పుల చాలా నిర్మాణాలు చేశారు. ఏం చేశారు, అసలు అక్కడి చిత్రపటం ఏమిటి అనేది ఒకసారి వివరంగా చూడండి. మనం సింధు నది అంటాం, కానీ సింధు నది అండ్ దాని ఉపనదులు మొత్తం ఆరింటిని కలిపి సింధు నది వ్యవస్థగా చెప్తారు. అవి సింధు, జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్ అనే నదులు. వీటిలోని Indus, Jhelum, Chenab west side rivers అంటారు వీటిని. వీటిపైన పాకిస్తాన్కు హక్కు ఉంటుంది. రావి, బియాస్, సట్లెజ్ అనే నదులను ఈస్ట్ సైడ్ రివర్స్ అంటారు. వీటిపైన భారత్కు హక్కు ఉంటుంది. టోటల్గా పాక్కు ఈ నదుల జలాలపైన ఎనభై శాతం హక్కుంది, భారత్కి ఇరవై శాతం మాత్రమే హక్కుంది. ఈ ఇరవై శాతం నీటిని కూడా కేవలం తాగునీటి కోసం, వ్యవసాయ అవసరాల కోసం, run of the river hydro power generation కోసం, అంటే నీటిని నిల్వ చేయకుండా విద్యుత్ ఉత్పత్తి చేసే ప్లాంట్స్ కోసం మాత్రమే ఉపయోగించాలి. ఇలాంటి చాలా రిస్ట్రిక్షన్స్ మన భారతదేశం పైన ఉంచారు నెహ్రూ గారు. తర్వాత పాకిస్తాన్ మాత్రం ఎనభై శాతం వాటర్ని తనకు నచ్చినట్టుగా ఉపయోగించుకోవచ్చు. మరి మన మాజీ భారత ప్రధాని నెహ్రూ గారు అలా ఒప్పందం చేసుకున్నారు. కాలచక్రం తిరిగిపోతూనే ఉంటుంది, ఆగదు కదా. ఈ నదులపైన భారత్ డ్యాములను నిర్మిస్తూ వచ్చింది ఆ కాలగమనంలో. జీలం నదిపై Uri dam, Kishan Ganga dam, Chenab నదిపైన Baglihar dam, Ratnagar dam, Sawalkot dam, Sutlej నదిపైన భాక్రానంగల్ డ్యామ్, నాత్ప్రా జాక్రీ డ్యామ్, రావి నదిపైన రంజిత్ సాగర్ డ్యామ్, షాన్పూర్ కాండీ డ్యామ్. ఈ విధంగా తమకు ఏ నదులపైన హక్కు ఉందో ఆ నదులపైన డ్యాములను నిర్మిస్తూ వచ్చింది. అయితే ఈ డ్యాములు అన్నీ కూడా ఈస్ట్ సైడ్లో మనకు హక్కు ఉన్న నదులపైననే నిర్మించడం జరిగింది. అది కూడా ఈ డ్యాములలో నీటిని నిలువ ఉంచకూడదు, ఎప్పటికప్పుడు వినియోగించుకోవాలి. సో ఈ డ్యాములన్నింటిని గురించి మీరు నీరుని భారీగా నింపి ఒక్కసారి వదిలితే మా బతుకు బస్టాండే కొట్టుకుపోతామని, లేక గేట్లను పూర్తిగా మూసి ఉంచితే నీటి కరువుతో గొంతెండి చస్తామని ప్రతిసారి పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తూనే వచ్చింది. అంటే ఈ నిర్మాణాలు, డ్యాముల నిర్మాణాలు చేస్తున్నప్పుడల్లా ఆ డ్యాముల వల్ల మాకు ప్రాబ్లం వస్తుంది అంటూ పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తూనే వచ్చింది. కానీ భారత్ నిర్మిస్తూనే వచ్చింది. రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాకా పాకిస్తాన్కి ఈ విషయంగా జలకిచ్చింది ఎవరూ లేరు. అంటే ఈ డ్యాములలో నీటిని నింపి గాని, బాగా నిండి ఉన్న తర్వాత ఒకేసారి గేట్లను వదిలి పాకిస్తాన్ పైన వరద ముంపును కలిగించడం గాని, ఇలాంటి పాకిస్తాన్కు ప్రమాదం కలిగించే ఏ పనిని కూడా ఇంతవరకు చేయలేదు. రెండు వేల పంతొమ్మిది వరకు చేయలేదు. రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాకా ఈ విధంగా చేయలేదు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా సంఘటన తర్వాత, పుల్వామా సంఘటన గురించి తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన జమ్మూ అండ్ కాశ్మీర్కి చెందిన పుల్వామాలో ఉగ్రవాదులు అటాక్ జరిపారు. ఆ ఉగ్రవాదుల అటాక్లో నలభై మంది మన మిలిటరీ జవాన్లు చనిపోయారు. దీని తర్వాత పాకిస్తాన్కి సింధు జలాలను పాకిస్తాన్ మెడకు తగిలించిన కత్తిలా మార్చాలన్న ఐడియా మొదలైంది. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ. పాకిస్తాన్ లాంటి జాంబీ రాజ్యాలకు ఇలాంటి కత్తి మెడకు తగిలించడం అవసరమని గ్రహించింది. అందుకే ఈ సందర్భంగా ఇక నుండి పాకిస్తాన్కి ఒక్క బొట్టు నీరు కూడా వదలం అని అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు ఫస్ట్ టైం. సో ఇప్పుడు pahelgam సంఘటన తర్వాత సింధు నది వాటర్ని పాకిస్తాన్ పాలిట ఒక ఖడ్గంలా ప్రయోగించడం ప్రారంభించారు. ఇప్పటి వరకు ఏం చేశారంటే, అంటే మొన్న pahelgam సంఘటన జరిగిన తర్వాత ఏం చేశారంటే బాగిహార్ గేట్లను మూసి నీరు అందకుండా చేశారు. యూరి డ్యామ్ గేట్లు ఎత్తి వరద ముప్పును కలిగించారు. ఇక ఇప్పుడు ఇలాంటి తాత్కాలిక బెదిరింపులు జాంబీ రాజ్యానికి తలకెక్కవు అని మరో రెండు డ్యాముల యొక్క నీటి నిలువ సామర్థ్యాన్ని పెంచడం ప్రారంభించారు. చీనాబు నదిపైని బాగ్లిహార్ అండ్ సవాల్కోటు డ్యాముల యొక్క సామర్థ్యాన్ని ఇప్పుడు శరవేగంగా పెంచుతున్నారు. వీటిలో మొదటిసారిగా పూడిక తీయడం చేస్తున్నారు. గతంలో వీటిలో పూడిక తీయడాన్ని కూడా పాకిస్తాన్ వ్యతిరేకిస్తూ వచ్చింది. బొడ్లో కత్తిని పెట్టుకుని తిరిగే రౌడీగాడిని చూసి భయపడినట్టుగా మన వాళ్ళు అరే రౌడీగాడితో ఎందుకు మనకు అని ఇంతకాలం ఊరుకున్నారు. ఇప్పుడు రౌడీగాడు బొడ్లోంచి కత్తిని తీస్తే అదే కత్తితో వాడి పీకనే కోసే ప్రభుత్వం ప్రస్తుతం భారతదేశంలో ఉంది. సో ఈ పనులను వేగంగా కంప్లీట్ చేస్తోంది. ఇంతే కాదు, అంటే ఈ రెండు డ్యాముల నిల్వ సామర్థ్యాన్ని పెంచడమే కాదు, మరొక ఏడు ప్రాజెక్టులను శరవేగంగా పూర్తి చేస్తోంది. అవేంటంటే పాక్దుర్, క్వార్ project, Kiru project, Ratnal project, Ujh project, Dastu project. ఇలా చాలా వేగంగా కంప్లీట్ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. సింధు నీటిని ఆపితే వాటిని ఆపగల లేదా డైవర్ట్ చేయగల సామర్థ్యం ఉందా అంటున్నారు కదా. సో అందుకోసం ఇలాంటి ప్రాజెక్టులను వేగంగా కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పుడు sindhu water triaty ఒప్పందం సస్పెండ్లో ఉంది కాబట్టి భారత్ ఏమైనా చేయొచ్చు. విషయం ఏమిటి అంటే ఎనభై శాతం పాకిస్తాన్కి, ఇరవై శాతం మాత్రమే భారత్కి అన్న ఒప్పందం చేశారు కావచ్చు, కానీ ఒప్పందం భారత్ దయాభిక్ష పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఎందుకు అంటే ప్రతి చుక్క నీరు భారత్ను దాటుకుని పాకిస్తాన్లోకి ప్రవేశించాలి. కాబట్టి భారత్ ఇక్కడ మూసేస్తే గొంతెండి చావాల్సిందే, సడన్ గా గేట్లు ఓపెన్ చేస్తే కొట్టుకుపోయి చావాల్సిందే. ఈ అవకాశం ఎల్లప్పుడూ భారత్ చేతిలోనే ఉంటుంది. బొడ్లో కత్తిని దోపుకుని తిరిగే ఆ కాకాసుర నరకాసుర లాంటి పాకిస్తాన్పై ఇలా నీటినే మహా అస్త్రంగా వదులుతోంది భారత్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.